హాయ్ గాయ్స్, నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజెప్పాలని చెప్పి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. నిన్న మా ఇంటి దగ్గరలో 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. నేను ఇదే ఫస్ట్ టైం చేపించుకోవడం పూజ. 1116 రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బోర్డు మెంబర్స్ కూడా కూర్చుంటారండి, మీరు అటు వెళ్ళి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే కూర్చున్నాను. పూజ మొదలైంది. బోర్డు మెంబర్స్ వచ్చి 2 లైన్స్లో కూర్చున్నారు. పూజ మొదలయ్యి ఆచేమని కదా తీసుకున్న తర్వాత వేరే బోర్డు మెంబర్ ఎవరో వస్తున్నారండి, మీరు వెళ్ళి లాస్ట్ కూర్చోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదో జీవితంలో చాలా అచీవ్ చేశారు కాబట్టి బోర్డు మెంబర్స్ అయ్యారు. వాళ్ళకి మనంత టైం ఉండదని కూడా తెలుసు. అలాంటప్పుడు వాళ్ళకి వేరే లైను, మాకు నార్మల్ పర్సన్స్కి వేరే లైన్ పెట్టుంటే చాలా బాగుండేదని. బోర్డ్ మెంబర్స్కి నార్మల్ పర్సన్స్కి కలిపి చేయడం వల్ల పూజ మధ్యలో నన్ను లేపి చివరి కూర్చోబెట్టారు. అది ఏం పద్ధతి అనేది ఎక్కడ కూర్చోమంటారండి అని అడిగాను. బోర్డు మెంబర్ వస్తున్నారండి, మీరు చివరి కూర్చోండి అన్నారు. పూజ మధ్యలో లేపి చివరి కూర్చోబెట్టడం అనేది నాకెందుకో చాలా బాధగా అనిపించింది. దేవుడి దగ్గర కూడా ఇంత రికమెండేషన్ చూసిన తర్వాత నా కళ్ళల్లో అసలు ఏడుపు ఆగలేదు. ఇంకా అలా కంట్రోల్ చేసుకుని, అలాంటప్పుడు ఇంకా మేము టికెట్ తీసుకోవడం ఎందుకు? మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలాంటిది ఏదన్నా రికమెండేషన్ల వల్ల అయితేనే ఉందేమో చూసుకుని, మీకు నార్మల్ పర్సన్స్కి వేరే లైన్ ఉందో లేదో, ఆ టికెట్ వర్తియో కాదో చూసుకుని తెలుసుకుని మీకు ఒకరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయిద్దని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
వాళ్ళ రిలేటివ్స్ కూడా ఫ్రీ అంటండి. టికెట్ తీసుకున్న వాళ్ళు బ్యాక్ సైడ్ రిలేటివ్స్ కూడా మధ్యలో కూర్చోబెడుతున్నారు. అలాంటప్పుడు టికెట్ ఎందుకు నాకు అర్థం కాలేదు.